నెల్లూరు జిల్లా సంగంలోని పలు ప్రాంతాలలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పర్యటించాయి. సంగం సమీపంలో ఉన్న బీరాపేరు వాగును, పెన్న నదిని వారు సందర్శించారు. రాబోయే రోజుల్లో సైక్లోన్ వచ్చే సూచనలు ఉన్న నేపథ్యంలో వారు ముందస్తుగా నదులు, వాగులను పరిశీలించారు. ప్రధానంగా వరదల సమయంలో ఎక్కువ ప్రమాదాలు జరిగిన ప్రాంతాలను పరిశీలించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రమాదాలు జరిగిన సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని దానిపై వారు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సంగంలోని పలు ప్రాంతాలలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పర్యటించాయి. సంగం సమీపంలో ఉన్న బీరాపేరు వాగును, పెన్న నదిని వారు సందర్శించారు. రాబోయే రోజుల్లో సైక్లోన్ వచ్చే సూచనలు ఉన్న నేపథ్యంలో వారు ముందస్తుగా నదులు, వాగులను పరిశీలించారు. ప్రధానంగా వరదల సమయంలో ఎక్కువ ప్రమాదాలు జరిగిన ప్రాంతాలను పరిశీలించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రమాదాలు జరిగిన సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని దానిపై వారు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.